నా పేరు శ్రీనివాసరావు. నేను మెడికల్ పేరెంట్స్ అసోసి the NEET parents association Andhra Pradesh యొక్క రాష్ట్ర అధ్యక్షుడిని. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా సంవత్సరంలో మన Andhra Pradesh రాష్ట్ర పిల్లలైనటువంటి వారు NEET పరీక్షలో మంచి మంచి మార్కులు సాధించి కూడా సీటు పొందలేక, మరి పిల్లలైనటువంటి వారు మంచి మార్కులు పొంది కూడా సీటు పొందలేనటువంటి కారణం చేత వాళ్ళు పడేటటువంటి వేదనను చూడలేక తల్లిదండ్రులుగా మేమందరం కూడా ఒక అసోసియేషన్గా ఏర్పడి ఈ యొక్క కార్యాచరణను మేము ప్రారంభించడం జరిగిందండి. అయితే పక్క రాష్ట్రంతో పోల్చుకుంటే పక్క రాష్ట్రంలో దాదాపుగా నాలుగు వందల మూడు వందల తొంభై మార్కులకే ఎంబీబీఎస్ సీట్ వస్తుందండి. మనకైతే నాలుగు వందల తొంభై మార్కులు వచ్చినా కూడా సీటు వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. ప్రతి కేటగిరీలో అంటే జనరల్ కేటగిరీ నుంచి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వరకు కూడా ఇదే రేషియో వంద నుంచి నూట ఇరవై మార్కులు తేడా పక్క రాష్ట్రాలతో మనకుంది. అయితే దీన్ని దృష్టిలో ఉంచుకొని మేము ముఖ్యమంత్రి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రుల వారికి, ఆరోగ్య శాఖ మంత్రుల వారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము విన్నవిస్తున్నామండి. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇంత కష్టపడి చదివి కన్వీనర్ కోటాలో సీటు సంపాదించుకొని ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో జాయిన్ అవ్వడానికి వెళ్తే అక్కడ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం పదహారు వేల ఐదు వందల రూపాయలు ట్యూషన్ ఫీజు అండి. వీళ్ళు దాదాపుగా రెండు రెండు లక్షల యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల యాభై వేల రూపాయల వరకు కూడా మరి నిలువు దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి. పోనీ ఇంత తీసుకొని కూడా వాళ్ళు ఏమైనా రసీదులు ఇస్తున్నారా అని అంటే ఒక్క రూపాయికి కూడా వాళ్ళు రసీదు ఇవ్వట్లేదండి. చాలా కళాశాలల్లో రసీదులు ఇవ్వలేని పరిస్థితి. ఇంకా మెస్ ఛార్జీలైనా అదని ఇదని నాలుగున్నర లక్షల రూపాయల నుంచి ఐదున్నర లక్షల రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. సింగిల్ టైం పేమెంట్, పేమెంట్ చేయకపోతే సీట్ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరం మా లెక్కల ప్రకారం, మాకున్న అంచనా ప్రకారం ఒక ఇరవై మంది విద్యార్థులు సీటు వదిలేసుకున్నారండి. అలాగే ఇరవై మంది విద్యార్థులు దాదాపుగా జాయిన్ అవ్వలేక సీట్ని వదిలేసుకున్నారు. అలాగే మొదటి విడతలో ఎవరైతే మెడికల్ కళాశాలల్లో, ప్రైవేట్ కాలేజీలో సీటు పొందుతారో దయచేసి ఈ విద్యా సంవత్సరంలో దాదాపుగా ప్రభుత్వ రంగంలోనే ఇప్పుడు ఉన్నటువంటి వైద్య కళాశాలల్లోనే పది, ఇరవై, ముప్పై సీట్లు చొప్పున పెంచుకుంటూ వెళ్ళినా కూడా దాదాపుగా తొమ్మిది వందల సీట్లు ఈ సంవత్సరంలో పెంచడానికి అవకాశం ఉందండి. అలాగే ప్రైవేట్ వైద్య కళాశాలల్లో కూడా ఇప్పటికే పెంచున్నారు. మరికొన్ని కళాశాలల్లో కూడా సీట్లను పెంచినట్లయితే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. మా పిల్లలకి కాస్త సాంత్వనం చేకూరినట్టు అవుతుంది. మా పిల్లల బాధలు కొద్దిగా తగ్గుతాయని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నామండి.
Please subscribe dot news.